అలనాడు రేణుకా ఎల్లమ్మకు పుట్టంగా పుట్టెడు మంత్రాలు తల్లి పెరుగంగ లక్ష మంత్రాల తల్లి పూతురు నేర్వంగ పూతల్లి గన్నది అమ్మవారు రేణుకా ఎల్లమ్మలైనా. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకురాలు పంచదేవత పరమ కళ్యాణి శ్రీలోకమాత రేణుకా ఎల్లమ్మ దేవైనా. అలనాడు దినమందు రేణుకాదేవి ఎల్లమ్మ వైశాఖ వనమందు చేరవచ్చింది రేణుకా ఎల్లమ్మ. మరి అలనాడు ఒకవేళ వైశాఖ వనమందు చేరవచ్చింది. వైశాఖ వనం అంటే ఎవరిదో కాదు, గౌళ్ళవారి పట్టణము. గౌళ్ళవారి పట్టణం ఒకవేళ పాండ్య రాజుల పట్టణం అంటే చేరవచ్చింది ఎల్లమ్మ దేవి. ఆ వనము లోపల చేరవచ్చి రేణుకాదేవి ఎల్లమ్మ ఏమంటుంది, భగవంతుడా ఈ వైశాఖ వనమందు ఈ గముళ్ళ వాళ్ళు నా పూజ చేస్తుర్ర, వీళ్ళు నా పూజ చేస్తలేర వీళ్ళు. ఆ గౌళ్ళ వారి భక్తి బ్రాహ్మణ విశ్వాసం వీళ్ళు కళ్ళవార చూస్తానంటుంది రా అయ్యా. అమ్మవారి ఒకవేళ రేణుకా ఎల్లమ్మ గౌళ్ళ వారి భక్తి బ్రాహ్మణ విశ్వాసము కళ్ళవార చూస్తాననుకుంది రేణుకా ఎల్లమ్మ. తొంభై ఏడు పడ్డది తోడు పెద్ద మనిషి తిరిగి అవతారం ఎత్తుకుంది ఎల్లమ్మ. ఆ తొంభై ఏడు వడ్డ తోడు పెద్ద మనిషి తీరి అవతారం ఎత్తింది రేణుకా ఎల్లమ్మ. ఊతకోల కర్ర చేత పట్టింది. ఏడు పుట్ల ఈగలు, ఏడు పుట్ల దోమలు, రడగబ్బు మణగబ్బు పిడగబ్బు వెంట పెట్టుకుంది రేణుకా ఎల్లమ్మ దేవి. ముసలమ్మ ఏషము కట్టుకొని అమ్మవారు రేణుకా ఎల్లమ్మ ఒక చేత పుట్టుగురు చేత పట్టుకొని వైశాఖ వనమందు పాండ్య రాజుల పట్నం అంట చేర వచ్చింది రేణుకా ఎల్లమ్మ. ఏమంట ఉన్నదైనా ఇంటవు ఇంటవు అన్నలార మీదే అన్నలార పాండ్య రాజులార గౌన్ల బిడ్డలారో అయ్యా, అన్నలార గౌన్ల బిడ్డలార పాండ్య రాజులార దుబల ఉన్న పేగులు దుక్కటీలిపోతున్న ఏడు పొద్దులైతుంది, ఏడు మాపులైతుంది అన్నలార గౌన్ల బిడ్డలారా. సూర్యముంటే పోయవని ఎల్లమ్మ ఒకవేళ బొడ్డు గురికి దాపినాది ఓ దేవుడు, అయ్యా బొడ్డు గురికి దాపినాది రామ రామ. ఆ అయ్యయ్యో అన్నలారా అన్నలారా,
అయ్యయ్యో అన్నలారా అన్నలారా,
అయ్యయ్యో అన్నలారా గౌన్ల బిడ్డలారా, ఆ ఏడు పొద్దులైతే ఉంది అన్నలారో, ఏడు మాపులైతే ఉంది అన్నలారా.
అయ్యయ్యో అన్నలారా, కవల బిడ్డలారా, ఏడు పొద్దులైతే ఉంది అన్నలారా, ఏడు మాపులైతే ఉంది అన్నలారా,
అయ్యా దుబల ఉన్న పేగులు రా నాయన్నో,
ఆగకుండా రామ
నాకు దుఃఖ పోత ఉన్నాయి అన్నలారా.
ఆ సూర్యముంటే పొయ్యరాదు అన్నలారు, తల్లి బొడ్డు గురిగి నాపినాది ఎల్లమ్మ. ఎప్పుడైతే రేణుకా ఎల్లమ్మ సూర్యమొయ్యవని ఒకవేళ బొడ్డు గురు చేత పట్టినప్పుడు వలనాడు గౌన్ల వాళ్ళు ఏమంట ఉన్నారైనా, ఈ చేత పైస పెట్టమమ్మా, ఈ చేత నీకు కళ్ళు వస్తామంటున్నారు గౌన్ల వాళ్ళే. ఈ చేత పైస పెట్టమమ్మా, ఈ చేత నీ కళ్ళు వస్తామంటారు గౌన్ల వాళ్ళు. ఆ మాట అన్నప్పుడు రేణుకాదేవి ఎల్లమ్మ ముసలమ్మ ఏష మీద ఉండి ఏమంటుంది, అయ్యయ్యో అన్నలారా, గౌన్ల బిడ్డలారా, ఊరి పాండ్య రాజులారా, ఒకవేళ సూర్యమొయ్యవంటే ఈ చేత పైస పెట్టనే ఈ చేత సూర్యమోసమంటారు బిడ్డలారా, నా పేయంత వల కొట్టిన పేరుకొక్క పైస లేదు, ఈ పంత వల కొట్టిన ఈ సం పైస లేదంటుంది ఎల్లమ్మ దేవి. ఆ మాట అనే వరకు గౌన్ల వాళ్ళు కళ్ళ చూసి ఏమంటారు, ఎక్కడి నుంచి వచ్చిన ముసల్ది, ఏం నుంచి వచ్చిన ముసల్ది, పొద్దు పొద్దున ఏర వచ్చింది సూర్యమొయ్యమంటుంది, అదిగో పైసలు లేవంటున్నది అనుకోని ఒకవేళ గముల వాళ్ళు సిరుత బద్ద చేత పట్టుకొని దేవతంటే ఒక ఎల్లమ్మని దెబ్బల్లా పాలు రావాలి ఎసరేమి, ఆ దెబ్బల్లా పాలు రావాలి ఎసరేమి. ఎక్కడి నుంచి వచ్చిన ముసల్ది, ఏం వచ్చిన ముసల్ది, పొద్దు పొద్దున చేర వచ్చింది సూర్యమొయ్యమంటుంది, పైసలేమంటుంది అనుకోని గౌళ్ళ వాళ్ళు చిరుతబద్ద చేత పట్టుకొని ఎవరో ముసలం అనుకోని ఎల్లమ్మ దేవుని దెబ్బల్లా పాలు చేస్తా ఉన్నారయ్యా. ఎప్పుడైతే ఒకవేళ గౌళ్ళ వాళ్ళు దెబ్బలు కొట్టే వరకు రేణుకా ఎల్లమ్మ ధరణ మీద మూర్చపోయింది. దెబ్బలు కొట్టే వరకు మనసు నొచ్చింది. ఎల్లమ్మ దేవికి మనసు బాధ అనిపిస్తున్నది. మరి కడుపు నొచ్చినది ఎల్లమ్మ దేవికి కడుపు బాధ అనిపించింది. రేణుకా ఎల్లమ్మ ఎర్రని గుడ్లకెత్తింది కోపము, తెల్లని గుడ్లకి తెచ్చింది రక్తం, వెండి దంతములు పిండి వాడ వరకుతుంది. రేణుకా ఎల్లమ్మ ఏమంట ఉన్నది, ఈ గముళ్ళ వాళ్ళకు నా నిజ రూపము ఎట్ట చూపురా నేను, ఈ గముల వాళ్ళకు నా నిజ రూపం ఎట్ట చూపురా అనుకుంది రేణుకా ఎల్లమ్మ. పిడకడు బండారు తీసుకుంది, పిడక యాపాకు తీసుకుని ఎల్ల మంత్రాలు గోడ చదువుకుంది, గోళ్ళ మంత్రాలు ఎల్ల చదువుకుంది రేణుకా ఎల్లమ్మ దేవి. వైశాఖ వన మీద ఎగదల్లుతుంది అమ్మవారు రేణుకా ఎల్లమ్మ దేవి. ఆ ఎప్పుడైతే వైశాఖ వనం ఎగదల్లే వరకు వైశాఖ వనము గౌళ్ళవారి పట్నం అంతా ఆగమైపోతుంది, గాయ గద్దరైపోతుంది వైశాఖ వనమంతా.
చెట్లల్లో పోతనేమో రాక్షములుండేది భగవంతుడు, రాక్షములు మాయమైపోతున్నాయి. దాని లోపల ఒకవేళ మట్టి కుండలో పడుతున్నాయంట. దాని లోపల కళ్ళు మాయమైపోయింది, శిముడు రక్తం అవుతుంది, రడకప్పు మడకప్పు వాసన వస్తుంది, పశంత ఒకవేళ మష అయిపోతుంది గౌన్ల వాళ్లకు. ఆ గౌన్ల వాళ్ళు వాళ్ళు కూర్చొని ఏమంటారు, అయ్యయ్యో అక్కలారా, తమ్ముళ్ళారా, చెల్లెల్లారా, ఓ అన్నలారా, ఎక్కడ చిత్రం ఉండొచ్చురా నాయన, ఎవరి కల్పం ఉండొచ్చు, ఏది మాయ ఉండొచ్చు, మన వైశాఖ మనమంతా ఆగమైపోతుంది, గాయగత్ర అయిపోతుంది, పశంత మష అయిపోతుంది బిడ్డలారా. ఇట్లా ఉంటే మన వైశాఖ మనమందు మనం బతకలేము బిడ్డలారా. ఏ రాజమని వెళ్ళిపోవాలి, ఏ